హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గ్యాస్ సిలిండర్ డబ్బులు, రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు మీకు రాలేదా? అయితే ఇలా చేయండి, డబ్బులు పడతాయి. ఒకవేళ చాలామందికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా బాబు సూపర్ 6లో హామీలలో కీలకమైన పథకం అండి మరి గ్యాస్ సిలిండర్ యొక్క ఉచిత సిలిండర్ పథకము. దీంట్లో చాలామందికి డబ్బులు రాలేదంటున్నారు. మరి ఎందుకు రాలేదు అనే విషయం, ఎప్పుడు పడతాయి అనే విషయం నేను క్లారిటీ ఇస్తానండి. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి క్లుప్తంగా, మధ్యలో స్క్రిప్ట్స్ అయితే చేయొద్దునండి. మొట్టమొదటి మా ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యాస్ సిలిండర్ ఈ క్రమంలో కొంతమందికి దీపం పథకం కింద అందడంలో ఆలస్యం జరుగుతూ ఉంది. సాంకేతిక సమస్యలు, కేవైసీ ప్రక్రియ పూర్తి చేయకపోవడం, ఆధార్ లింకు చేయకపోవడం, వివిధ కారణాల వల్ల కొంతమందికి డబ్బులు జమ కావటం చాలా ఆలస్యం అవుతున్నట్టుగా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే డబ్బు అందని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, వారికి త్వరలోనే డబ్బు జమ అవుతుందని అధికారులు చెబుతున్నారు. దీపం పథకం కింద వారి ఖాతాలలో ఒక సంవత్సరం డబ్బును ఒకేసారి చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కీలక నిర్ణయం తీసుకుంది. దీపం పథకం 2లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో ఉన్న ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తూ ఉంది. మొదటి గ్యాస్ సిలిండర్ సంబంధించిన డబ్బు ఇప్పటికే లబ్ధిదారు ఖాతాల్లో గత సంవత్సరం డిసెంబర్లోనే పడటం జరిగిందండి. రెండవ సిలిండర్ సంబంధించిన డబ్బును కూడా ప్రభుత్వము త్వరలో జమ చేయబోతుందని సమాచారం. కొంతమందికి రెండవ విడత ఉచిత గ్యాస్ సబ్సిడీ డబ్బు కూడా అందలేదని ఫిర్యాదు చేశారు. ఎందుకు పడట్లేదంటే ఒకే కుటుంబంలో ఒకే రేషన్ కార్డు కావచ్చు లేదా ఆధార్ కార్డు, ఒక కుటుంబంలో ఒక రేషన్ కార్డు పైన ఇద్దరు భార్య లేదా భర్త లేదా కుమారుడు, ఇలాంటి వారు ఏం చేస్తారంటే ఒకే రేషన్ కార్డు కలిగి ఉండి మరి చాలామంది రెండు యొక్క గ్యాస్ సిలిండర్స్ తెచ్చుకోవటం జరిగింది. ఒక ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే లబ్ధిదారులు అవుతారు. కాబట్టి రెండవ సిలిండరు రావటం లేదని చాలామంది తెలుస్తుంది. ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇచ్చిందండి, ఒక ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే సబ్సిడీ డబ్బు పడుతుందని. అయితే ఇంకా కొద్దిగా మామూలుగా వచ్చేటువంటి వారికి ఎందుకు రావట్లేదంటే కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు నిధులు చేయడంలో జాప్యం జరిగిందని చెప్పడం జరుగుతుంది. అయితే ఖాతాలో డబ్బు అందుకున్న వారందరికీ రెండో విడతలో కూడా డబ్బులు ఖచ్చితంగా అందుతాయని అధికారులు కూడా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి దీపం పథకం గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వచ్చేటువంటి డబ్బులు ఒకే వ్యక్తులు రేషన్ కార్డు వివిధ ఆ వివరాలను ఆన్లైన్లో తనిఖీ చేసినప్పుడు కొద్దిమందికి 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఇల్లు ఉన్నవారు, కొంతమంది 300 యూనిట్ల కంటే ప్రతి నెల ఎక్కువ కరెంటు బిల్లు కడుతున్నవారు ఈ సబ్సిడీ అనర్హులని తేలింది. అలాగే కేవైసీ ప్రక్రియను పూర్తి చేయకపోవడము వల్ల డబ్బులు అందలేదని కొంతమంది చెబుతున్నారు. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయటానికి తమ గ్యాస్ డీలర్ను సంప్రదించండి. మీరు ఏ గ్యాస్ అయితే వాడుతున్నారు, ఇండియన్ గ్యాసా లేదా హెచ్పినా, ఏ కంపెనీ గ్యాస్ సిలిండర్ అయితే వాడుతున్నారో మీరు వెంటనే మీకు సంబంధించినటువంటి గ్యాస్ సంబంధించినటువంటి వారి ప్రొవైడర్స్కి మీరు మాట్లాడినట్టయితే వారు మీ అకౌంట్ లింక్ చేయటం వల్ల మీ ఖాతాలో ఆ డబ్బులు ఖచ్చితంగా పడతాయని, జమ అవుతాయని వారు చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు డబ్బులు జమ కాలేదా? డబ్బు కనుక జమ కాకుండా ఉంటే మరొకసారి ఒకవేళ 300 యూనిట్ల పైన విద్యుత్ వాడుతున్నారా, లేదంటే 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ హౌస్ విస్తీర్ణంలో ఉందా, లేదంటే మీ పిల్లలు ఏదైనా ఇతర జాబ్ చేస్తూ ఉండి కంపెనీలో ఇన్కమ్ ట్యాక్స్ ప్రభుత్వానికి ఏమైనా చెల్లిస్తూ ఉన్నారా, లేదంటే కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వం యొక్క ఉద్యోగులు ఎవరైనా ఉన్నారా, ఇలాంటి వారికి మరి అర్హత చెందదని కూడా ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చెప్పిన రీతిగానే ఎవరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్కరి ఖాతాల్లో కూడా రెండవ విడత దీపం పథకంలో రెండవ ఉచిత సిలిండర్ పథకానికి ఆ డబ్బులు జమ చేస్తారని, వీలైతే 3 సిలిండర్లు కలిపి ఒకేసారి 2600 రూపాయలు డబ్బులు జమ చేస్తామని ఇప్పటికే కూడా ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఎవరికైతే డబ్బులు పడలేదో సంవత్సరానికి ఒకేసారి కొంతమందికి డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి లబ్ధిదారులు ఉచిత ఎల్పి సిలిండర్ల అయితే విషయంలో మీరేమి మరి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని ప్రభుత్వం కూడా ఇప్పటికే స్పష్టత చేయటం జరిగింది. ఒకసారి మీ ఆధార్ కార్డుకు మన మొబైల్ లింక్ అయిందా లేదో తెలుసుకోనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.